ఇంకా సా ఇక నెల రోజుల కంచి బిడ్డ ఇంకా సా యాగమాగం బిడ్డ ఇంకా సా అడిబడి బిడ్డ ఇంకా సా అయితానా కూడా బిడ్డ ఇంకా సా ఇక పిల్లలు కూడా బిడ్డ ఇంకా సా ఇక దుమ్ము దుమ్ము బిడ్డ ఇంకా సా ఇక చేస్తారు కదా బిడ్డ ఇంకా సా ఇక కొల్లారు కదా బిడ్డ ఇంకా సా దుర్గవ్వ మరి బిడ్డ ఇంకా సా ఉన్నదానే బిడ్డ ఇంకా సా. మరి అమ్మవారికి ఏమైనా పండుగ చేసి ఆపినావానే?
ఆహా, ఏం పండుగ చెప్పాలి మీరు.
సా సా దుర్గమ్మ మాయ కనబడుతుంది కానీ సా సా నడులో నొప్పి సా ఇంట్లో నొప్పి అంటున్నావు సా ఇలా పదిహేను రోజుల కంచెలు సా పానం అసలే సా సాధనైతే అనలేదు సా పుండు పుండు ఉంటుంది సా పని పోదామంటే సా కాళ్ళు ముందు పోతాను లేవు సా సాగుతాను లేవు అనే బిడ్డ ఇంకా సా ఎప్పుడు చూసినా కూడా బిడ్డ ఇంకా సా నీరసం నీరసం అన్నట్టు బిడ్డ ఇంకా సా ఉంటాను కదా బిడ్డ ఇంకా సా జ్వరం కూడా బిడ్డ ఇంకా సా వచ్చిపోతాను కదా బిడ్డ ఇంకా సా ఇక పిల్లలు కూడా బిడ్డ ఇంకా సా బొబ్బలు కానీ బిడ్డ ఇంకా సా ఎవరికన్నా బిడ్డ ఇంకా సా అయినా బిడ్డ ఇంకా సా బొబ్బలు లాంటి దురదలు లాంటి ఎవరికన్నా అయినా
లేవు కానీ ఈ లొల్లిలు పంచాయతీలు ఈ పిల్లగాళ్ళే ఆగమాగం అవుతారు.
భర్త కూడా బిడ్డ ఇంకా సా సా మంచిగా ఉంటాను కానీ బిడ్డ ఇంకా సా నువ్వంటే బిడ్డ ఇంకా సా ఏ కోపం బిడ్డ ఇంకా సా అంత ఎత్తున బిడ్డ ఇంకా సా ఇక ఎత్తాను కానీ బిడ్డ ఇంకా సా ఆగమాగం కూడా బిడ్డ ఇంకా సా ఈ మధ్యలో బిడ్డ ఇంకా సా అడివాడి బిడ్డ ఇంకా సా ఇక చేస్తాను కానీ బిడ్డ ఇంకా సా మంది బిడ్డ ఇంకా సా ఏడుపున్నది బిడ్డ ఇంకా సా నీతోటి బిడ్డ ఇంకా సా కొల్లారు మంది ఏడుపుంది
మరి ఎట్లా ఏం చెప్తే ఎట్లా ఉంటుంది, ఏం కథ?
మంది ఏడుపుంది కొల్లారు సా దానివల్ల కూడా సంసారం సా రేవు నన్ను ముచ్చట సా అత్తాలే బిడ్డ ఇంకా సా కష్టపడతాను కానీ సా పైసలు మాత్రం బిడ్డ ఇంకా సా రూపాయి కూడా బిడ్డ ఇంకా సా కానత్తాల బిడ్డ ఇంకా సా ఎంత కష్టపడ్డా బిడ్డ ఇంకా సా రెక్కలు పోతాను కానీ బిడ్డ ఇంకా సా రూపాయికైతే బిడ్డ ఇంకా సా వెనకైతే బిడ్డ ఇంకా సా ఎత్తనన్న ముచ్చట బిడ్డ ఇంకా సా అయితాలేదైనా బిడ్డ ఇంకా సా ఏ కొల్లార బిడ్డ ఇంకా సా ఎల్లవ మరి బిడ్డ ఇంకా సా ఉన్నది కానీ బిడ్డ ఇంకా సా ఇక పండుగ బిడ్డ ఇంకా సా ఇక చేసినా బిడ్డ ఇంకా సా
ఉన్నది. పిల్లగాడు ఎటు పోయిండో చెప్పాలి తల్లి.
సా సా సా
వచ్చేటట్టు చూడాలి పిల్లగాడు.
వాళ్ళ అమ్మమ్మని పండుగ చేయమంటుంది కానీ మరి వేములవాడ పోయించినావానే బిడ్డ?
పోలేదు.
మరి పోయి రావానే?
పోవాలి, అరకతి బరకతి ఇవ్వాలి కదా తల్లి.
అరకత్ బరకత్ తీయకుండా చేసేది వెళ్ళవా అని చెప్తున్నా కానీ బిడ్డ. మరి కొల్లారు ఎల్లవ ఉంది కానీ పామునే పొద్దున నీ భర్త చంపిండా అని బిడ్డ? ఎల్లవ్వ పాములు పుట్ పాములు ఉన్నాయి అక్కడ నీ పాతింటి కాడ నీ కొల్లారులో ఎల్లవ్వ ఉంది, అక్కడ పాములు వస్తున్నాయి అప్పుడప్పుడు కలలో కూడా కనబడతాయి పాములు.
కనబడతాను.
ఎల్లవ్వ మరి ఎల్లవ్వ పండుగ చేయమని అంటుంది కానీ నీ అత్త దేనికి ముందు అడుగు వేయదు, సాగనీయదు.
వాళ్ళని అనేటోళ్ళని మాట పెట్టాలి.
అర్థం కాలే.
వాళ్ళని అనేటోళ్ళని మాట పెట్టాలి. లేదు లేదు అన్నోళ్ళని మరి.
అదే అంటాను, ఎల్లవ్వ ఉంది ఎల్లవ్వ నువ్వు చేయను అంటున్నారు కానీ ఎల్లవ్వ ఉంది కొల్లారు సత్యంగా ఉంది, అమ్మవారు ఉంది, అమ్మవారు ఎత్తుకుంటే అరకత్ బరకత్ ఇస్తుంది అంటుంది కానీ బిడ్డ మంది ఏడుపు ఉంది, మంది ఏడుపు పోదంట.
మేము మంచిగానే చేసుకుంటాను కదా ఎల్లమ్మని.
చేసుకుంటున్నావు కానీ దీపం పెట్టుకుంటున్నావా మరి మంగళవారం? మరి పెట్టావా మంగళవారం దీపం?
మొన్న పెట్టలే, రోజు పెట్టేదే.
మరి పెట్టాలి కదా దీపం, మరి మంగళవారం దీపం పెట్టాలి కదా, దీపం పెడితేనే అరకత్ బరకత్. మరి ఒకరోజు కూడా తప్పియద్దు అమ్మవారికి మంగళవారం. నీకు పానం ఇట్లా ఉండనీకి దుర్గవ్వ కొడుతాను. దుర్గమ్మ మరి ఒక కొబ్బరి
ఆ పిల్లగాడు ఓటు పోయి నాకు కాకుండా వాళ్ళకు, వాళ్ళకు కాకుండా ఆయనకు.
దుర్గా ఒక కోని అన్న కొబ్బరికాయ అన్న కొట్టు. ఆడ ఉందా కొల్లర్లా?
ఉన్నది.
ఒక కోని కోసుకురా.
ఇప్పుడు ఎదిరించి పోతా కదా తను.
కాదా ఇక్కడనే మంచిది. ఒక కోని ఆమె ఇంట్లో ఆగమాగం చేసి దానివల్లనే నీకు నడుము నొప్పులు వస్తుంది, దుర్గవ్వ వల్లనే.
ఆయన కూడా పని లేదు పాలు లేదు తాగుడు చేసుడు.
అదే అంటున్నా కదా, నాలుగు రోజులు మంచిగా ఉంటే నాలుగు రోజులు మంచిగా ఉండరు. ఆ పని మీద ధ్యాస నాలుగు రోజులు ఒక నాలుగు రోజులు దొరికింది పని అంటే నాలుగు రోజులు దొరకదు. నాలుగు రోజులు చేస్తారని నాలుగు రోజులు ఇంట్లో ఉన్నట్టు అవుతుంది కదా బిడ్డ. సంసారంలో ఏమైనా ముచ్చట లేదు, అరకత్ బరకత్ లేదు. ఇక కష్టపడతాను కానీ చేతికి నిమ్మలం లేదు, నీ మనసుకు నిమ్మలం లేదు, ఎంత చేసినా కూడా. అవునా?
చావని అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
ఇక కష్టపడుతున్నావు అంటున్నా కదా బిడ్డ, చేసుకున్న కానీ కష్టపడుతూనే ఉన్నావు. ఇక ఒక ఆడదాని ఏడుపు కూడా ఉండదు మీ మీద.
ఎవరో చెప్పాలి మళ్ళీ ఇంట్లో అంటారు.
ఇంట్లో వాళ్ళే, బయట వాళ్ళు ఎక్కడ ఇంట్లో ఆగం చేస్తారు మిమ్మల్ని. బయట వాళ్ళు కాదు, ఇంట్లో ఆగం చేస్తారు మిమ్మల్ని. ఆగం పట్టియాలి, నిమ్మలంగా ఉండద్దు, సంసారం చక్కగా చేయొద్దు అని ఇంట్లో ఆగం చేస్తారు. బయట వాళ్ళ కన్నా మంది ఏడుపు కన్నా ఇంట్లో ఏడుపు ఎక్కువ ఉంది కదా బిడ్డ.
ఆ ఏడుపున్న వాళ్ళని మండబెట్టాలి, చేయాలి మంచిగా.
వస్తుంది, చూస్తాడు దేవుడు. ఇప్పటికే కొద్దిగా లేకుండా లేకుండా నడుచుడే ఉంటుంది. అంతేనా?
ఆ పిల్లగాడు అయితే వచ్చేటట్టు తల్లి.
వస్తాడు వస్తాడు ఇంటికి. ఇంకేమైనా అడిగేది ఉన్నదా? ఇంకా అదే దుర్గమ్మ లేకుండా దుర్గమ్మకు ఒకటి కోడిపిల్ల సెట్ అవుతుంది.
ఇదే ఏం కొంటతనం ఏం కథ అనేది.
ఎల్లవకైతే దీపారం చేసుడు మర్చిపోకు. నీ భర్తకు నలసర్ప దోషం ఉంది, అది ఒకసారి పూజ చేయించుకో. అడుగు ఎప్పుడైనా పామును చంపిండో అప్పుడు పట్టి
అక్కడనైతే మన ఒక పాము అయితే వచ్చింది. మన పొలంలో పెద్ద చేసుకుంటే ఆ రోజైతే వచ్చింది.
పామును చంపిండు, అందుకే వాడికి అరకత్ బరకత్ లేదు మీ ఇంట్లో.
సరే తల్లి. బరకతి బరకతి మంచిగా ఇవ్వాలి, మంచిగా ఉండాలి.